హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో మనం తక్కువ క్లాత్ తోటి బెలూన్ హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. అయితే దానికోసం ఆరు ఇంచులు పొడవు, అలాగే మూడు ఇంచులు పఫ్ కోసం పఫ్ హ్యాండ్స్ కింద పైన బుట్ట వచ్చింది అనమాట. అది ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ డిజైన్ కోసం ఆరు ఇంచులు పొడవు, అలాగే ఒక మూడు ఇంచులు పఫ్ కోసం అనమాట. అంత మొత్తం తొమ్మిది ఇంచుల పొడవు అయితే తీసుకున్నాను హ్యాండ్కి. ఇలా వన్ సైడ్ అయితే జాయింట్ వేయాలి, అంటే క్లాత్ కొంచెం జాయింట్ అయితే పడిద్ది చంక వైపులో. ఇలా సరిపడా మనం స్ట్రైట్గా ఉన్న క్లాత్ తీసుకొని సరిపడా ఇలా ముక్కని జాయింట్ వేసేసుకోవాలి లైనింగ్కి. ఒరిజినల్ క్లాత్కి అయితే ఏమీ ముక్కలు వేసే పని లేదు, సరిపడా క్లాత్ ఉంది. ఒక లైనింగ్ మాత్రం ఇలా మనం జాయింట్ వేసుకోవాలి. ఇది తక్కువ క్లాత్ తోటి ఇలా కింద పైన బుట్ట వచ్చింది అనమాట. ఈ హ్యాండ్ డిజైన్ అయితే చాలా ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది కదా. డ్రెస్సులకైనా మనకి బ్లౌజ్కి కుట్టాలన్నప్పుడు బ్లౌజ్ క్లాత్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఇలా కుట్టుకుంటే మీకు తక్కువ క్లాత్ తోటి బుట్ట హ్యాండ్స్ అనేవి నీట్గా ఉంటుంది. లైనింగ్ జాయింట్ వేసుకున్న తర్వాత ఇట్లా రాంగ్ సైడ్ వైపు కింద వైపు పెట్టేసుకొని ఇలా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం లైనింగ్కి జాయింట్ వేసిన తర్వాత ఇట్లా ఒరిజినల్ క్లాత్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా ఉగ్గులు అనేవి ఏమీ రాకుండా ఇలా జాయింట్ వేసేసుకోండి ఎడ్జ్కి. ఇలాగా ఇలా నీట్గా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇట్లా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కింద వైపు కూడా దీనికి బుట్ట వస్తుంది కాబట్టి మనం క్రాస్ అయితే తీసే పని లేదు. ఫ్రంట్ పార్ట్లో లైనింగ్ వాటికి మనం ఇలా జాయింట్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే మనం పఫ్ కోసం హైట్ తీసుకున్నాం కదా, అక్కడికి గుర్తు పెట్టేసేయాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ని ఇట్లా హ్యాండ్స్ జాయింట్ వేయడానికి ఇలా పెట్టేసుకొని చంక వైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మధ్యలో కట్లు ఇచ్చాం కాబట్టి హ్యాండ్కి అక్కడైతే మనం అట్లా కట్స్ ఇచ్చాము, అక్కడి నుంచి అక్కడ దాకా కుట్టుకొని అక్కడి నుంచి ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఫ్రిల్స్ మరి ఒకదాని మీద ఒకటి పెట్టకుండా ఒకదానికి పక్కన ఒకటి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. మళ్ళీ ఇట్లా మధ్యలోకి షోల్డర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టాలి. ఒకటి ఇటువైపు షోల్డర్ దాకా, మళ్ళీ షోల్డర్ నుంచి దానికి ఎదురుగా వచ్చేటట్టు ఆపోజిట్లో వచ్చేటట్టు పెట్టాలి. ఇటువైపు కూడా మనం గుర్తు పెట్టుకున్నాం కాబట్టి ఆ గుర్తు వరకు అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాలి.
మొత్తానికి ఒక ఎనిమిది ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. ఇంకా మిగిలింది మనం ఇలా హ్యాండ్ అనేది రౌండ్గా జాయింట్ వేసేసుకోవటమే. కొంచెం నిదానంగా కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసేసాం కదా, ఇలా వచ్చేసింది మనకి. ఇట్లా ఫ్రిల్స్ అనేవి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండో కుట్టు వేసేసుకుందాం. మళ్ళీ ఫస్ట్ వేసిన కుట్టు మీదే ఇలా నీట్గా కుట్టేసుకుంటూ రావాలి. అప్పుడు మనకి హ్యాండ్కు డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు కింద ఇలా మూడించులు గ్యాప్ వదిలేసి అక్కడికి ఒక గుర్తు పెట్టేసుకోండి. ఆ గుర్తు పెట్టిన దగ్గర ఇట్లా కట్స్ ఇచ్చేసేయండి. ఆ మూడించులు అంటే మనకి చేయి లూజును బట్టి కొంచెం లూజ్ ఎక్కువగా పెద్ద లావు చెయ్యి అయితే కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. నేనైతే మూడించులు వదిలేసి ఆ మూడించుల తర్వాత నుంచి ఇట్లా ఫ్రిల్స్ అనేవి కాకుండా ఇట్లా రెండు చేతులతోటి ఇట్లా జరుపుకుంటూ కనుక కుచ్చు పెట్టుకుంటే మనకి సమానంగా చిన్న చిన్న ఫ్రిల్ ఫ్రిల్స్ పెట్టినట్టుగా వచ్చింది. కానీ మనం ఫ్రిల్స్ లాగా మడత పెట్టకూడదు అనమాట. ఇట్లా చేతితోటి రెండు వైపులా మనకి ఒకవైపున ఎక్కువ క్లాత్ ఒక పక్కన తక్కువ ఉంది కాబట్టి ఒకవైపున వేలుతోటి ఇట్లా జరుపుకుంటూ ఫ్రిల్స్ వచ్చేలాగా చేసుకోవాలి. అంటే ఈ ఫ్రిల్స్ పెట్టడం కాదనమాట. ఫ్రిల్స్ పెట్టకుండానే మనం చేతితోటి ఇలా జరిపినప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టినంత నీట్గానే వస్తాయి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. చూడండి ఎంత నీట్గా వచ్చాయో, కానీ ఫ్రిల్స్ అయితే పెట్టలేదు. ఇప్పుడు మనకి కింద ఒక రెండు ఇంచుల వెడల్పుతోటి క్లాత్ అనేది తీసుకోవాలి. రెండు ఇంచుల వెడల్పుతోటి కింద సైడ్ నుంచి ఇప్పుడు మనకి ఇలా కుట్టేసిన తర్వాత ఆది బ్లౌజ్ తోటి చేయిలు సరిపోయిద్దా లేదా చూసుకోవాలి. సరిపోకపోతే ఒకవైపునైనా కొంచెం అటువైపున ఇటువైపున ఒక ఫ్రిల్ అనేది తగ్గించుకోవచ్చు. ఇలా నీట్గా కుట్టేసుకున్న తర్వాత రెండించుల వెడల్పుతోటి ఇట్లా పట్టీ తీసేసుకొని, ఇది అంచు వచ్చిందనమాట. శారీలో హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ని నేను సపరేట్ చేసి ఇప్పుడు కింద వైపు నుంచి రాంగ్ సైడ్ వైపు నుంచి రెండు వెడల్పు కింద అనేది చిన్న ముక్క అనేది కింద పెట్టేసి ఇట్లా పైన కుట్టేసుకుంటూ రావాలి. మనం ఫ్రిల్స్ పెట్టాం కదా, ఆ ఫ్రిల్స్ పైన ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి ఫస్ట్ ఎప్పుడైతే కుట్టు వేసామో దానిపైనే కుట్టు రావాలి. ఇప్పుడు ఒక పావించు తోటి మడత పెట్టి డబుల్ ఫోల్డింగ్తో కుట్టు వేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ వేసిన తర్వాత వన్ ఇంచ్ వెడల్పుతో ఉండేటట్లు సమానంగా ఒకే విధంగా వచ్చేటట్టు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే విధంగా వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. ఇట్లా ఫస్ట్ కొద్దిగా మడత పెట్టి మళ్ళీ రెండో మడత పెట్టుకున్నాము అని అంటే మనకి నీట్గా వచ్చింది కుట్టు అనేది.
ఇలా అడుగు నుంచి దారం తీసుకొని ఇట్లా ఆ ఫోల్డింగ్ వేసినప్పుడు మనకి మందంగా కూడా ఉండిద్ది అనమాట క్లాత్. శారీ బ్లౌజ్ సిల్క్ శారీకి కొంచెం క్లాత్ పలచగా ఉంటుంది కదా, ఇట్లా డబుల్ ఫోల్డింగ్ వేయటం వల్ల అక్కడ అనేది స్టిఫ్గా వచ్చేసిద్ది. ఇలా పట్టీ అనేది తక్కువ క్లాత్ తోటి ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేది నీట్గా కుట్టుకోవచ్చు. పఫ్ హ్యాండ్స్ అలాగే బెలూన్ హ్యాండ్స్ లాగా కూడా ఉండిద్ది అనమాట. ఇలా తక్కువ క్లాత్ తోటి ఇలా హ్యాండ్స్కి అయితే ఒక జాయింట్ అయితే వేసేసుకొని ఇలా తక్కువ క్లాత్ తోటి ఇలా అయితే కుట్టేసుకోండి. చూడండి ఫ్రిల్స్ ఎంత నీట్గా వచ్చాయో. ఇంక ఇప్పుడు మనం సరిపడా మెజర్మెంట్ ప్రకారం ఉన్న బ్లౌజ్కి లూజ్ చూసుకొని ఇక సైడ్ జాయింట్లు వేసేసుకోవటమే. ఇలా సమానంగా చూసుకొని అది బ్లౌజ్ ఎంత లూజ్ అయితే ఉందో అంత లూజ్కి మనం ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కూడా ఇట్లా సమానంగా రెండు వైపులా ఖర్చులు అనేది ఇట్లా పై వైపుకే పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టిన తర్వాత చూద్దాము, మన హ్యాండ్ రెడీ అయిపోయింది. ఫ్రిల్స్ అలాగే హ్యాండ్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. చూడండి ఫ్రిల్స్ మనం ఫ్రిల్స్ పెట్టినట్టుగానే ఉంది, కానీ మనం ఫ్రిల్స్ పెట్టలేదు, ఊరిక చేత్తో జరుపుకుంటూ వెళ్ళామన్నమాట. చూడండి చాలా నీట్గా అయితే వచ్చింది. ఇలా తక్కువ క్లాత్ తోటి ఇలా బెలూన్ హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ ఇలా నీట్గా కుట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.